Jagan లో మార్పు కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే Jagan సేఫ్ జర్నీ స్టార్ట్ చేశారు. ఇంతకు ముందులాగా ఆవేశపడిపోయి ఆవేశపూరితమైన వ్యాఖ్యలు చేసేసి, సవాళ్లు విసిరేసి, ఛాలెంజ్లు విసరాల్సిన సమయం అయితే ఇక దాటిపోయింది. ఎందుకంటే అవకాశాలన్నీ తమకే అనుకూలంగా ఉన్నాయి. అంటే కూటమి ప్రభుత్వం ఏడాది సుపరిపాలన అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఫెయిల్యూర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. వాటిని ప్రజలకు చెప్పగలిగితే చాలు, ఇంతకు మించి హడావుడిగా పరుగులు తీయాల్సిన అవసరం లేదు అనే నిర్ణయానికైతే వైసీపీతో పాటు అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చారట. అందుకే తాజాగా జరిగిన ప్రెస్ మీట్లో ఆయన చాలా ఇంతకు ముందులాగా భారీగా ప్రగల్భాలు కానీ ఇవేమీ పలకలేదు. కాకపోతే 3 ఏళ్ల తర్వాత ఎలాగా దిగిపోతారు, ఇంతకుముందు ఏంటి ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తాం, ఇంతకుముందు why not 175 ఇలాంటి ఛాలెంజ్లు విసిరారు. ఒక రకంగా అవన్నీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది అర్థమైపోయింది. కాకపోతే ఈసారి Jagan గెలిచే అవకాశం కూటమి ప్రభుత్వమే ఆయన ముందుంచుతుందా? ప్రధానంగా వాళ్ళు చెప్పుకున్న సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అమలు చేయలేకపోవడం, అమలు విషయంలో ఎక్కడికక్కడ వైఫల్యాలు కనిపించడం, ఇది వైసీపీకి ఒక రకంగా కలిసి వచ్చే అంశంగా భావిస్తున్నారు రేపొద్దున. కాకపోతే ఇంకా 3 ఏళ్ళ సమయం ఉంది. ఇప్పుడు బీహార్లో జరిగినట్టు నితీష్ కుమార్ ఎన్నికలకు ముందు 160 యూనిట్లు దాటిన వాళ్ళకి ఉచిత విద్యుత్తు అని ఎలా ప్రకటించారో, అప్పుడు కూడా Chandrababu నాయుడు గారు ఎలాగైతే పసుపు కుంకుమ పథకం కింద 10,000 ఇచ్చేస్తామని హడావుడిగా అప్పుడు వాళ్ళ అకౌంట్లో వేశారో డబ్బులు, అలాగే ఏమన్నా చేస్తే ప్రజలు నమ్ముతారా లేదా, అలాంటి ప్రయోగాలు చివరి ఏడాదిలో చేస్తారా లేదా అనేది పక్కన పెడితే, ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతం ఏడాది సుపరిపాలన విషయంలో అట్ర ఫ్లాప్ అయింది కూటమి ప్రభుత్వం. కంప్లీట్గా వైఫల్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాటికి ప్రజల్లోకి వాటిని తీసుకెళ్ళగలిగితే చాలు అనేది ఇప్పటికే ఆ కార్యక్రమం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ. దానికి అనూహ్య స్పందన వస్తుంది అనేది వైసీపీ భావిస్తోంది. ఒక పక్క సుపరిపాలన తొలేడుకి మాకే అనూహ్య స్పందన వస్తుంది అనేది తెలుగుదేశం పార్టీ భావిస్తోంది, కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఎవరి భావనలో వాళ్ళు ఉన్నారు. అందుకే చేయాల్సింది చెప్పాల్సింది ప్రస్తుతం అయితే ఏమీ లేదు, ప్రజలకే అర్థమవుతోంది. ప్రశాంతంగా ఒక సేఫ్ జర్నీ స్టార్ట్ చేసుకుంటే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేస్తామని భావిస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ఆ దిశగానే ప్రస్తుతం ఆయన వ్యూహం, ఆయన ప్రణాళికలు ముందుకెళ్తున్నాయి.